Welcome to C P N News. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివారులో చిదుగు హేమలతకు సర్వే నెంబర్ ఎనభై ఐదులో రెండెకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదు. సర్వే నెంబర్ ఎనభై ఐదులో గల బుర్ర జ్యోతికి ఎకరం భూమి కలదు. మొత్తం వారి ఫ్యామిలీకి కలిపి మూడే ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదు. అయితే జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని హేమలత, బుర్రజ్యోతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పదిహేను రోజులుగా మా భూమిలో జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమిని కబ్జా చేసి మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, రాత్రి వేళ ఏడు గంటల సమయంలో నలభై మందిని కూలీలు పెట్టి ప్రహరీ గోడ మా భూమిలో ఎందుకు నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నట్లు అని ఆవేదన వ్యక్తం చేశారు. మామూలు ప్రజలకు ఒక న్యాయమా, జీవన్ కాన్వెంట్ వారికి ఒక న్యాయమా? జీవదానికి కాన్వెంట్ వారికి ఎన్ని రకాల భూమి ఉందని మేము అడిగితే చూపించడం లేదు. ఏమన్నంటే జీవన జీవదాన్ సిస్టర్స్ వారి మొబైల్ రికార్డ్స్ చేస్తున్నారు. అసలు వారు ఎవరి వద్ద ఎన్ని ఎకరాలు తీసుకున్నారు? ఇప్పటికీ ఆ భూమికి సరిహద్దులు ఎందుకు సూచించడం లేదు? అన్ని పత్రాలు వారికి నిజాయితీగా ఉన్నప్పుడు దొంగచాటుగా రాత్రి సమయంలో ప్రహరీ గోడ నిర్మించాల్సిన అవసరం ఏంటి అంటే, దీన్ని బట్టి రామేశ్వరపల్లి గ్రామ ప్రజల్లో కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా అర్థం చేసుకోండి. వారు నిజాయితీగా ఉన్నప్పుడు దొంగ చాటుగా రాత్రి సమయంలో ప్రహరీ గోడ నిర్మించాల్సిన అవసరం ఏంటి? ఇందులో ముఖ్యంగా కామారెడ్డి మున్సిపల్ టీపీఓ వారికి పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ లేకుండా ప్రహరీ గోడ ఎలా నిర్మిస్తారని అన్నారు. గతంలో ఏడీ సర్వే వేశారు. ప్రస్తుతం ఉన్న కామారెడ్డి సర్వే నెంబర్ కూడా సర్వే చేశారు. కానీ ఇంతవరకు జీవదాన్ సొసైటీ వారికి హద్దులు చూపించలేదు. దీని వలన మేము ఒక ఎంప్లాయీ అయినా కూడా చాలా బాధపడుతున్నామండి. ఇట్టి విషయం పైన జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని మాకు న్యాయం చేయించాలని కోరుచున్నామని, మా దగ్గర కోర్టు నుండి తీసుకొచ్చినటువంటి ఇంజెక్షన్ ఆర్డర్ కాపీ కూడా ఉంది. కానీ జీవదన్ కాన్వెంట్ వారు దాన్ని కూడా లెక్క చేయకుండా రాత్రి సమయంలో ప్రహరీ కూడా నిర్మించాలని చూస్తున్నారు. ఇట్టి విషయం పైన జిల్లా అధికారులు వెంటనే స్పందించి మాకు న్యాయం చేయగలరని కోరుచున్నాము. జిల్లా సర్వేయర్ మరియు మండల సర్వేయర్ ఆర్డర్ కాపీ ఇవ్వకపోవడం ద్వారానే మాకు అన్యాయం జరుగుతుందని, ముఖ్యంగా చెప్పాలంటే కామారెడ్డి మున్సిపల్ టీపీఓ పర్మిషన్ ఇవ్వకుండా ప్రహరీ గోడ నిర్మిస్తున్నా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? జీవన్ కాన్వెంట్ వారికి ఒక న్యాయము, మాకు ఒక న్యాయమా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
మేడం, అట్లా చేయగో. అన్ని కరెక్ట్ ఉన్నప్పుడు పొద్దుగాల చేయాలి, నైట్ ఏం అవసరం ఉన్నది? అన్ని కరెక్ట్ ఉన్నప్పుడు పొద్దుగాల చేయాలి. ఏ బాబు, ఆపాలే బాబు, మీకే చెప్పేది. ఆ.
అడగాలి, మీరే పని చేస్తున్నారు, మిమ్మల్ని అడుగుతాం మేము. ఇప్పటి నుంచి ఎవరిని అడగాము.
మేము వేరే అడుగుతాం.
మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఏ బాబు.
ఎక్కడికి వెళ్ళాలి?
పోలీస్ స్టేషన్ వాళ్ళు సపోర్ట్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు. అప్పుడు మేము ఎవరిని అడగాలి?
ఎక్కడికి వెళ్ళాలి? మీరే కదా ఇక్కడ చేసేది. మిమ్మల్ని అడుగుతాం మేము, ప్రశ్నిస్తాం మిమ్మల్ని. ఇక్కడ డామినేటెడ్ గా మీరే ఉండి ఇప్పుడు చేయిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతాం మేము. ఎవరు
డాక్యుమెంట్స్ అన్ని అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు, మా పెద్ద సార్ ఉన్నారు, మా సిఐ గారు ఉన్నారు, మా డిఎస్పీ డిఎస్పీ వాళ్ళతోటి సాల్వ్ చేసుకోవాలి.
పాపం రైతులు చాలా రోజుల నుంచి ఇప్పుడు బండి ఇప్పుడు వారం అయిపోయింది లోపల.
రైతులకు కూడా మీరు
సార్, దీన్ని కూడా దీని సార్, దీన్ని కూడా.
ఒక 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 చిన్న విషయం మా- మేడం.
గత పది రోజుల నుంచి మేము ఆపండి ఆపండి అని చెప్పి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి ఆపిపించినా కానీ దౌర్జన్యంగా నైట్ నైట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు వర్కర్సే ఉండేది, ఈ రోజు సిస్టర్స్ కూడా వచ్చి దౌర్జన్యంగా వీడియోలు తీసుకుంటూ మా మీద ఎక్కడ ఇరుకుతామా, ఎక్కడ అండర్ గ్రౌండ్ లో చేద్దామా అనే ఆలోచనతోటి వాళ్ళ కుట్ర ఉంది సార్. నాకు ఇప్పుడు ఈ రోజు అర్థమైంది సార్. వాళ్ళ రెవెన్యూ ఆఫీసర్ ఇప్పటి వరకు ఇక్కడ రాలేదు సార్. మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఏ డిపార్ట్మెంట్ పోయినా గానీ ఇప్పటి వరకు మా ఏ యాక్షన్ తీసుకోలేదు, ఎలాంటి ఇది లేదు. ఇప్పుడు హండ్రెడ్ కు ఫోన్ చేసే పోలీసు వాళ్ళు కూడా రాలేదు సార్ ఇప్పటి వరకు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది సార్ మేము పోలీసు వాళ్ళకు హండ్రెడ్ కు ఫోన్ చేసి. ఇక్కడ పర్మిషన్స్ లేవు, దౌర్జన్యంగా వర్క్ నడిపిస్తున్నారు సార్. ఏదైనా సరే మేము పనులు సవ్యంగా సాగించుకుంటున్నారు సార్. నైట్ నైట్ మాత్రం వర్క్ నడిపిస్తున్నారు సార్. ఈ వర్క్ ఆపడానికి మేము ఖచ్చితంగా ఆపాల్సిందే, లేకపోతే మా వాళ్ళందరూ నిజాయితీగా ఉన్న తర్వాత రాత్రి రాత్రి నలభై యాభై మంది వర్కర్లను పెట్టి ముగ్గురు సిస్టర్స్ ఇక్కడ ఉండి చేయించాల్సిన అవసరం వాళ్ళకేమొచ్చింది? వాళ్ళు నిర్మలా సొసైటీ వాళ్ళు ఇక్కడ ప్రాబ్లం వర్క్ చేయించడానికి వాళ్ళకేమి అది ప్రాబ్లం వచ్చింది? ఇక్కడ నైట్ నైట్ చేస్తున్నారు. ఇదంతా వాళ్ళ రోడ్డు గురించి వారు జేసీబీ పెట్టిండ్రా ఏం చేసిండ్రో మాకు సంబంధం లేదు సార్. మేము అన్ని గొడవ పడి వెళ్ళిపోయినాము, వాళ్ళు పెద్ద ఎత్తున చేసిండ్రట. మాకు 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 వరకు మాత్రం మాకు తెలియదు. ఎయిటీ ఫైవ్ సర్వే నెంబర్ లో మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకొచ్చాం సార్. ఈ ఆర్డర్ ను పక్కకు పెట్టి వాళ్ళు దౌర్జన్యంగా ఏ పర్మిషన్ లేకుండా రాత్రి రాత్రి దౌర్జన్యంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్. మొన్న ఒకరు చేస్తున్నారు సార్. మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఏ విధంగా వీళ్ళు ఈ దానికి దిగుతున్నారు, చేస్తున్నారు వర్క్. మాకు కావాలి, న్యాయం కావాలి.